Hello everyone, welcome back to Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో చేప గుడ్లు ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీన్ని చేపల జన ఫ్రై అని కూడా అంటారు. ఈ హెల్దీ చేపల జన వేపుడిని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ ఫ్రై తయారు చేసుకోవడం కోసం ముందుగా చేప గుడ్లను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. పసుపు ఉప్పు వేసి వాష్ చేసుకోవడం వల్ల నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. నాన్ వెజ్ ఐటమ్స్కి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇందులో పావు టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఉల్లిపాయల్ని వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్న చేపగుడ్లను వేసుకొని బాగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఎగ్స్ను బ్రేక్ చేసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలి. ఈ చేపగుడ్ల ఫ్రై హెల్త్కి చాలా మంచిది. ఇవి వేగిన తర్వాత ఇందులో ఒకటిన్నర టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చేపగుడ్ల ఫ్రై అనేది హెల్త్కి చాలా మంచిది. ఇందులో ఎన్నో విటమిన్స్ అలానే హెల్తీ ఫ్యాట్స్ కూడా ఉంటాయి. వీటిని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, చల్లారిన తర్వాత గట్టిగా అవుతాయి. మీకు నచ్చినట్లయితే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే చేపల జన వేపుడు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.